హాయ్ ఫ్రెండ్స్, ఈ తమ్నైల్ చూస్తూనే కొంతమంది కింద కామెంట్ సెక్షన్లోకి వచ్చి నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఏంటంటే, నీ వ్యూస్ కోసం కథలు చెప్తున్నావా, మాకు తెలియదా అంటారు. కానీ వాళ్ళకే అన్నీ తెలిసినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. నేను పె- నేను చెప్పినట్టు ప్రాసెస్ సర్వర్కి యాభై నుంచి యాభై ఐదు మధ్యలో ఉన్నా కూడా వాళ్ళకి పోస్ట్ వచ్చే ఛాన్సెస్ ఉందా లేదా, వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చా లేదా అనేది మీకు అర్థం కావాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. నా కోసం కాదండి, మీకోసమే. ఎవరైతే చూస్తున్నారో నా కింద నెగిటివ్ కామెంట్స్ కానీ, లేకపోతే నాకు యాభై నుంచి యాభై ఐదు మధ్యలో జాబ్ వచ్చిందండి, జాబ్ వస్తుందో రాదో, ఆ, నాకు అర్థం అవ్వడం లేదు, ఈ వీడియో చూస్తే ఏమన్నా నాకు చ- నాకు తెలిసే ఛాన్సెస్ ఉందా అని ఫీల్ అవుతుంటారు కదా, వాళ్ళు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే అర్థం కాదు కదండి, అందుకని. ఓకేనండి. ఆ, అలానే మన దగ్గర ఆ, నేను ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా యాభై నుంచి యాభై ఐదు మధ్యలో ఉండే వాళ్ళకు కూడా జాబ్ రావడానికి స్టిల్ హోప్స్ ఉన్నాయని ఏ ఎందుకు చెప్తున్నానంటే, మన దగ్గర ఆ, పోలీస్ నోటిఫికేషను లేకపోతే గ్రూప్ టూ నోటిఫికేషను లేకపోతే అదర్ ఎగ్జామ్స్ నోటిఫికేషన్ లాగా రిజల్ట్స్లలో list one, list two, list three అనేవి దాంట్లో ఉండవండి. కానీ మన దగ్గర మాత్రము list one, list two, list three అని లాస్ట్ నో లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ మీరు గమనించినట్టయితే అలా లిస్టులు ఉన్నాయండి. సో ఫస్ట్ లిస్ట్లో కొంతమందికి వస్తాయి వాళ్ళు, కానీ దీనికి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఏరే ఎగ్జామ్ ఏరే పోస్టులకు వెళ్తే సెకండ్ లిస్ట్ వాళ్ళకి ఛాన్స్ ఉంటుందండి. లే సెకండ్ లిస్ట్ కూడా లేకుండా ఉంటే థర్డ్ లిస్ట్లో ఛాన్స్ ఉంది. సో cutoff అనేది తగ్గుతూ వస్తుంది. ఫస్ట్ లిస్టుకు లిస్టు త్రీకి ఖచ్చితంగా cutoff అనేది తగ్గుతూ వస్తుంది. సో ఇదే లాజిక్ అండి. ఇంకా నా దగ్గర కొన్ని పాయింట్స్ ఉన్నాయి, మీరు పూర్తిగా వినండి. అంతకంటే ముందు నా దగ్గరే ఒక చిన్న స్టోరీ ఉందండి. చిన్న స్టోరీ ఒకటి ఉందండి. ఏంటంటే, నేను ఎగ్జామ్ రాసినప్పుడు, నేను ఎగ్జాము టూ థౌజండ్ ట్వంటీలో ఎగ్జామ్ రాసినప్పుడు నాకు మార్క్స్ చాలా లో వచ్చాయండి. ఇంకెలా జాబ్ రాదని ఫిక్స్ అయిపోయాను. వేరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. ఫస్ట్ మనకు రిజల్ట్స్ వచ్చాయండి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక వన్ డేకు అదే రోజు నాకు సరిగ్గా గుర్తులేదండి, ఆ, జ- ఆ, ముందు రిజల్ట్స్ వచ్చేసాయండి. తర్వాత మార్క్స్ ఇచ్చారు. సేమ్ నాకుండే మార్క్స్ పోస్ట్ వచ్చిన అతనికి సేమ్ మార్క్స్ ఉన్నాయండి. సేమ్ మార్క్స్ ఉన్నాయి. కానీ నాకు ఎందుకు పోస్ట్ రాలేదని నేను ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే నార్మలైజేషన్లో నాకు జీరో పాయింట్ టూ ఫోర్ తక్కువ వచ్చాయి. సో నేను అక్కడ జాబ్ మిస్ అయ్యాను. కానీ నాకు nearly ten to thirteen marks add అయ్యాయండి.
అర్థమవుతుందండి? Ten to thirteen marks add అవ్వడం వల్ల నాకు జాబే రాదనుకున్నోని లాస్ట్ జీరో పాయింట్ టూ ఫోర్తో మిస్ అయ్యేలా అంత దూరం వెళ్ళగలిగాను. సో ఇక్కడ కూడా మనకు ఎవరికి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయో మనం చెప్పలేం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీనే వచ్చి ఉంటాయండి, ఒకరికి ఒకరికి ఫిఫ్టీనే వచ్చాయి. అతనికి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయో మనం చెప్పలేం కదండి. ఒకవేళ ఒక థర్టీన్ మార్క్స్ యాడ్ అయ్యాయి అనుకోండి, సిక్స్టీ త్రీ సిక్స్టీ త్రీ అంటే లాస్ట్ ఇయర్ cutoff దగ్గర దగ్గరికి వెళ్తారండి. ఇక్కడ మనం ఏమేమి నెగిటివ్ నెగిటివ్గా మనం బ్రెయిన్ సెట్ పెట్టుకోవడం అవసరం లే కదా. మన మీద మనకు హోప్ లేకపోతే ఎట్లా అండి? ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటాయి. మనము అదే ఫిఫ్టీ ఫైవ్ వచ్చినోనికి ఒక ఒక టెన్ యాడ్ అవుతాయండి, సిక్స్టీ ఫైవ్ అవుతాయి. సో ఈ విధంగా ఛాన్సెస్ ఉన్నాయి. అలానే నా దగ్గర ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి, మీకు పూర్తిగా అర్థమయ్యేటట్లు చెప్తాను. పూర్తిగా వినండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి ప్లీజ్, నా కోసం అండి, నా కోసం కాకపోయినా మీకోసమైనా. ఓకే అండి. టూ థౌజండ్ ట్వంటీ టూలో మనం రాసిన ఎగ్జామ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిజల్ట్స్ వచ్చాయండి. అనంతపురంలో మొత్తం ఓసీలో పదమూడు పోస్టులు ఉన్నాయండి. మొత్తం ఓసీలో పదమూడు పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, పదమూడు పోస్టులు ఉన్నాయి. కట్ ఆఫ్ చూడండి సిక్స్టీ సెవెన్, cutoff చూస్తే సిక్స్టీ సెవెన్. అలానే మనం చిత్తూరు చూద్దామండి. చిత్తూరులో ఓపెన్ పోస్టులు పదిహేడు ఉన్నాయండి. కట్ ఆఫ్ చూస్తే కట్ ఆఫ్ చూస్తే మనకు మేల్కి సిక్స్టీ ఫోర్ ఉన్నాయండి. సిక్స్టీ ఫోర్ ఉన్నాయండి. మీరు చూస్తే అర్థ అర్థమవుతుంది మీకు. ఇక్కడ సిక్స్టీ ఫోర్ ఉన్నాయండి. సో ప్రతి చోట అంటే సేమ్ ఉన్నాయని నేను అనడం లేదు. మ్యాక్సిమము cutoff ప్రాసెసర్ వరకు అన్ని డిస్టిక్లలో కూడా sixty five plus or two లేదా మైనస్ are two అలా ఉన్నాయండి. సో సిక్స్టీ ఫైవ్ వస్తే జాబ్ వచ్చింది. ఇది ఏంది? ఆఫ్టర్ నార్మలైజేషన్ అండి. ఆఫ్టర్ నార్మలైజేషన్ ఇది ఆఫ్టర్. సో వీళ్ళకు ముందు ఒక ఫిఫ్టీ వచ్చి ఉండొచ్చు, ఫిఫ్టీ ఫైవ్ వచ్చి ఉండొచ్చు, ఫిఫ్టీ ఎయిట్ వచ్చి ఉండొచ్చు అండి. సో మనమేం ఇక్కడ నెగిటివ్ కా నెగిటివ్గా మనం ఏం చెప్పడం లేదు, అలా ఓవర్ కాన్ఫిడెన్స్గా మనం ఏం చెప్పడం లేదు. ఛాన్సెస్ ఉన్నాయని మాత్రమే ఇక్కడ చెప్తున్నామండి. అలానే మీకు ఇంకొక లాజిక్ అండి, ఇంకొక లాజిక్ కూడా చెప్తా చూడండి. అప్పుడు పేపర్ చాలా ఈజీ అండి, చాలా ఈజీ అండి, కాదు ఇది కరెక్ట్ కాదు, ఈజీగా ఉండేది, అన్నీ సింగిల్ లైన్ క్వశ్చన్స్. సో అందరూ పెట్టగలిగినారు, మ్యాక్సిమం ఎక్కువ స్కోర్ గెయిన్ చేయగలిగారు. కానీ ఈసారి అన్ని అన్ని statement questions, statement questions, statement questions. నేను గ్రూప్ టూ ఎగ్జామ్ రాశానండి, కానీ నాకే ఈ పేపరు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని క్వశ్చన్స్ గ్రూప్ టూలో వచ్చిన క్వశ్చన్స్ కన్నా ఈ క్వశ్చన్సే కష్టం అనిపించాయండి. త్రీ స్టేట్మెంట్స్ అడిగారండి సైన్స్ అండ్ టెక్నాలజీలో, త్రీ స్టేట్మెంట్స్ అడిగారు.
ఇలా అడిగితే ఒక టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్న వ్యక్తి ఎలా మార్క్స్ తెచ్చుకుంటాడండి? సో పేపరు హార్డ్ ఉంది. ఎవరో కొంతమందికే మీరు ఎక్కువ మార్క్స్ వచ్చాయి, సిక్స్టీ సెవెను సెవెంటీ వచ్చాయని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ టాపర్స్కే జాబ్ రాదు కదండి, తక్కువ అంటే ఎవరికైతే cutoff ఉంటుందో ఆ cutoff పైన ఉండే వాళ్ళందరికీ జాబ్ వస్తుంది. సో మనమేమి హోప్ని లాస్ చేసుకోని అవసరం లేదు. అలానే ఇంకొక పాయింట్ అండి, అప్పుడు పేపర్ ఈజీ, ఇప్పుడు పేపర్ హార్డ్. అది ఎంత హార్డో నీకు తెలుసు, నాకు తెలుసు, ఓకేనండి. అలానే ఈసారి ఇంకొక మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే కామె అది స్కోరు cutoff score తగ్గడానికి కానిస్టేబుల్ రిజల్ట్స్ వచ్చాయండి. అలానే గ్రూప్ టూ ఇలాంటి వాటి వల్ల ఒకవేళ for example next week police ట్రైనింగ్కి వాళ్ళు పిలిచారనుకోండి, మనకి ఇక్కడ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి వాళ్ళు వెళ్ళిపోతారు. సో అక్కడ వాళ్ళకి కానీ జాబ్ వచ్చిందంటే ఫస్ట్ లిస్ట్లో కాకపోయినా సెకండ్ లిస్ట్లో మనకు cutoff తగ్గిపోతుంది. నెక్స్ట్ ఆ తర్వాత గ్రూప్ టూ వస్తే తర్వాత లిస్టు టూ త్రీలోనే cutoff తగ్గుతుంది. సో ఇదొక పాయింట్ అండి. తర్వాత ఇంత దీనికన్నా ఇంకా ఏంటంటే ఇంకొక మన దగ్గర ఇంకొక ఈసారి ఇంకొక పాయింట్ ఏంటంటే అండి, ఈసారి అప్లికెంట్స్ తక్కువ, షిఫ్ట్లు కూడా తక్కువ జరిగాయి కాబట్టి పోస్టులు తక్కువ ఉండాలి, ఏం అప్లై చేద్దాం అని చెప్పి చాలామంది అప్లై చేయలేదు. అలానే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కదా, ప్రాసెస్ సర్వర్ కదా, మాకు ఇంకా పెద్ద పోస్ట్ వస్తుంది అని చెప్పి కొంతమంది పోకని ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సో మీరు అలాంటివి నెగిటివ్ ఏం పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా ఫిఫ్టీ కానీ ఫిఫ్టీ ఫైవ్ కానీ వస్తే మీకు ఇంకా స్టిల్ హోప్ ఉందండి. మీరు మీ హోప్ని లూజ్ చేసుకోవద్దండి. నా మీద నమ్మకం ఉంటే మాత్రము ఈ వీడియోను పూర్తిగా చూసి నా ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు thanks అండి. నేను కూడా మీతో పాటు ఒక ఫిఫ్టీ ప్లస్ కానీ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ కానీ వచ్చిన వాళ్ళందరికీ జాబ్ వస్తుందని నేను కూడా కోరుకుంటున్నా. Thanks friends. ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ కానీ లేదా ఇలాంటి అనాలసిస్ అనాలసిస్ వీడియోస్ కానీ మీకు ఇంకా కావాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు కావాలనుకుంటే నా ఛానల్ని మాత్రము ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. Thanks అండి.